Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మళ్ళీ మంచి డిష్ అనమాట, ఎగ్ ఫ్రైడ్ రైస్ అనమాట. ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే ఇష్టం లేని వాళ్ళే లేరు కదా. ఎగ్ తినే ప్రతి ఒక్కళ్ళ ఫేవరెట్ డిష్. మా ఇంట్లో కూడా అందరికీ ఇష్టం అనమాట. అందరూ ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటారు, రకరకాల స్టైల్స్లో చేస్తారు. చైనీస్ చేసే వాళ్ళ డిషే అయినా కూడా మన ఇండియన్ స్టైల్లో మనం అప్ చేసుకుంటాం అనమాట. మనము అల్లం వెల్లుల్లిపాయలు వేయకుండా అసలు చేయనే చేయం కదా. సో అలా అన్నీ కలుపుకొని నేను చేసే స్టైల్ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. సో ఈరోజు మన డిష్ వచ్చి ఎగ్ ఫ్రైడ్ రైస్. దానికి కావాల్సిన మెటీరియల్ ఏంటో చూద్దామా. ఎగ్ ఫ్రైడ్ రైస్ అనగానే ఎగ్స్. నేను బాస్మతి రైస్ ఒక 1 అవర్ నుంచి నానబెట్టి ఉంచాను అనమాట నీళ్ళలో. ఇంకా తర్వాత దానికి కావాల్సిన ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్, క్యాబేజ్, క్యారెట్. ఇవి ఆప్షనల్, ఇది మీ ఇష్టం అనమాట. ఇందులో మీరు కావాలంటే ఇంకా బీన్స్ వేసుకోవచ్చు, అలా మీ టేస్ట్. కొంతమంది మష్రూమ్స్ కూడా వేసుకుంటారు, అసలు కొంతమంది వెజిటేబుల్సే చాలా వెయ్యరు. సో అది మీ టేస్ట్. నేనైతే నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ ఇవి వేసాను. కొత్తిమీర, గార్లిక్ అనమాట, సన్న సన్నగా కోసాను, వెల్లుల్లి, అల్లం, పచ్చిమిరపకాయలు. ఇది సోయా సాస్, సోయా సాస్ ఇది. ఇదేమో వైట్ వెనిగరు, ఇది షిజ్వాన్ సాసు, మళ్ళీ ఉప్పు, పెప్పర్ పౌడర్ అనమాట, మిరియాల పౌడర్ ఇది. సో ఫస్ట్ ఏం చేయాలంటే మనము మన బాస్మతి రైస్ 1 అవర్ నుంచి నానేసి పెట్టాము కదా. నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు, కానీ బాస్మతి రైస్ అయితే కొంచెం స్పెషల్ అనమాట. అంటే కొద్దిగా చూడ్డానికి కూడా బాగుంటుంది, స్మెల్ చాలా బాగుంటుంది, తినేటప్పుడు కూడా అది బాగుంటుంది కాబట్టి. సో ఈరోజు నేను బాస్మతి రైస్తో చేస్తున్నాను అనమాట. బాస్మతి రైస్ని 1 అవర్ ముందు నానేస్తే ఏంటంటే కొంచెం తొందరగా ఉడికిపోతుంది, పేస్ట్ అవ్వకుండా కూడా ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం వెంటనే తొందరగా బాయిల్ రావంగానే తీసేసి ఫిల్టర్ చేసి కూల్ చేసేయాలన్నమాట. కూల్ అవ్వాలి రైస్. రైస్ కూల్ అవ్వకుండా వేడి మీదనే మనం తిప్పామంటే హల్వా బంజాయిగా హల్వా అయిపోతుంది. సో అందుకోసమని రైస్ వేడిగా ఉన్నప్పుడు మనము వెంటనే దాన్ని కూల్ వాటర్తో చేయాలి. అది ఎలా చేయాలనేది చూద్దాం. అయితే నేను స్టవ్ మీద ఆల్రెడీ నీళ్లు పెట్టాను, రండి చూద్దాం. స్టవ్ మీద ఆల్రెడీ నీళ్లు పెట్టాను. ఒక్క మరుగు రాగానే, అంటే ఒక్కసారి బాయిల్ అవ్వంగానే మనము రైస్ వేద్దాం. నీళ్లు ఇంకా బాగా మరగట్లేదు, సో బాగా మరిగే వరకు వెయిట్ చేద్దాం అనమాట. ఈ లోపల మనం ఏం చేద్దాము, స్టవ్ వెలిగించేసి కొద్దిగా బాండీలో నూనె వేసుకున్నాను నేను. ఇందులో మనం ఫస్ట్ కొద్దిగా వేడైన తర్వాత అల్లం, వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు బాగా వేయించేసుకుందాం అనమాట. ఈ కూరగాయలు బాగా మగ్గేసాయి అనుకోండి, ఆ తర్వాత మనము ఆ బాయిల్ చేసిన రైస్ని వేయొచ్చు.
ఇది నూనె వేడవుతుంది కదా, మనం ముందు మన వెల్లుల్లిపాయలు వేసేద్దాం. ఫస్ట్ అన్నిటికంటే ఫస్ట్ వెల్లుల్లిపాయలు ఇలా సన్నగా చాప్ చేసుకుంటే ఫ్రైడ్ రైస్లో ఈ వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. అసలు కొద్దిగా వేగనిద్దాము. తర్వాత మన అల్లం వేద్దాం, సన్నగా చాప్ చేసుకున్న అల్లం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్కి చాప్ చేసిన ఫ్లేవర్కి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. చిల్లీస్ వేస్తున్నాను. తర్వాత ఆనియన్స్ వేస్తున్నాను. బాగా వేగనివ్వాలి. ఇప్పుడు మనం ఇది వేగే లోపల రైస్లో కొద్దిగా ఉప్పు వేస్తున్నాను అనమాట. ఇంత ఉప్పు వేస్తున్నాను. ఇంత ఎందుకు వేస్తున్నానంటే మనము వాటర్ని వంపేస్తాం కదా, అప్పుడు చాలా తగ్గిపోతుంది, వాటర్తో పాటు ఉప్పు వెళ్ళిపోతుంది అనమాట. అందుకని అంత ఉప్పు వేసాను ముందు. తర్వాత ఈ రైస్ ఇందులో వేసేస్తున్నాను. ఇంకా ఇది బాగా ఉడుకు పట్టిన తర్వాత అప్పుడు చూద్దాం. మన ఆనియన్స్ ఇలా వేగుతున్నాయి. కొంచెం ఎర్రగానే వేయించుకోవాలి.
మన ఆనియన్స్ చక్కగా వేగిపోయాయి. తర్వాత ఇందులో నేను క్యాబేజ్ వేసేస్తున్నాను. ఆప్షనల్, ఇవన్నీ ఆప్షనల్ అనమాట. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నాకు వెజిటేబుల్స్ ఎక్కువ వేసుకోవడం ఇష్టం అనమాట. అది పొంగొస్తుందేమోనని నేను అటు చూస్తున్నా. క్యాబేజ్ వేసిన తర్వాత క్యాప్సికమ్ వేస్తున్నాను. క్యాప్సికమ్ తర్వాత క్యారెట్స్. ఈ క్యారెట్స్ అవి కొద్దిగా నూనెలో మగ్గాలి. అప్పటి వరకు మనం దీన్ని కొంచెం లిడ్ కవర్ చేసేసి మంచిగా ఇలాగా లిడ్ కవర్ చేసి మగ్గనిద్దాం. ఈ లోపల మన రైస్ ఎంతవరకు వచ్చింది, ఇంకా ఉంది, కొంచెం సేపు అయిన తర్వాత ఫిల్టర్ చేద్దాం. నేను ఒక ప్యాన్లో బటర్ వేసుకుంటున్నాను ఎగ్స్ కోసము. సైమల్టేనియస్గా చేసి పక్కన పెట్టేసేసుకుందామని. మన క్యారెట్స్ మంచిగా అవుతున్నాయి. కొద్దిగా మెత్తబడినిద్దాం క్యారెట్స్, మరీ పలుగ్గా ఉంటే తినడం కొంచెం కష్టమవుతుంది. బటర్ కరిగింది కదా, ఇంకా ఎగ్స్ 1 by 1 వేసేసుకుందాం. రైస్ మనము మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి, మెత్తగా అయిపోకూడదు. ఎలా చెక్ చేయాలంటే ఒక మెతుకు తీసుకొని, ఇంకా పలుకుంది, ఇంకా పలుకుంది, ఇంకొంచెం ఆ పలుకు పోతే కానీ మనం ఆఫ్ చేసేద్దాం. ఈ లోపల ఎగ్స్ అయితే చేసేద్దాము. Egg Fried Rice అంటే మనము వెజిటేబుల్స్ కాదు, వెజిటేబుల్స్ కొంచెమే వేసాం మనం ఇంత రైస్కి, ఎగ్సే మెయిన్ అనమాట. ఒక్కొక్క ఎగ్ కొట్టేస్తున్నాను, ఎందుకంటే ఒకవేళ ఏదైనా ఎగ్ స్పాయిల్ అయి ఉంటే మనకి మొత్తము ఎగ్ మొత్తం మిశ్రమం పాడవకుండా ఒక్కొక్కటి కొట్టి తీసుకుందాం అన్నమాట. ఇలా ఒక్కొక్క ఎగ్ కొట్టి వేసేసుకుందాం అన్నమాట. మన రైస్ అయిపోయింది, ఆఫ్ చేస్తున్నాను, ఫిల్టర్ చేసేస్తాను. ఈ లోపల దీనిలో కొద్దిగా కొంచెమే సాల్ట్, కొద్దిగా పెప్పర్ అంతే వేసి మనం ఇలా అడ్డదిడ్డంగా తిప్పేయాలి. ఎందుకంటే ఇది మనము ఆర్డర్లో ఉండాల్సిన పని లేదు, అన్నీ కలిసిపోవాలి. సో ఇది వేగుతూ ఉంటుంది. ఒక్కసారి ఈ వెజిటేబుల్ సంగతి కూడా చూసేసి రైస్ మనము వెజిటేబుల్స్ కూడా రెడీ అయిపోయాయి, ఇంకా రైస్ కూడా వేసేయచ్చు. సో మనం ఏం చేద్దాము, అది రెడీ చేసేసుకుందాం. రైస్ని మనం ఫిల్టర్ చేద్దాం. ఇంకా ఈ ఫిల్టర్ చేయడానికి ఒక చిల్లులు గిన్నె తీసుకున్నాను నేను. కింద ఒక గిన్నె పెట్టుకొని ఫిల్టర్ చేస్తాను. ఇంకా వేగాలి. ఆ తర్వాత మనము ఇది ఫిల్టర్ అయితే చేసుకుందాం రైస్.
దీనిలో ఇప్పుడు చన్నీళ్ళు పోసేస్తాను నేను. ఇప్పుడు ఏమవుతుందంటే రైస్ ఇంకా ఓవర్ కుక్ అవ్వదన్నమాట, సరిపోతుంది అక్కడికి ఉందన్నమాట. ఇంకేమవుతుంది ఇప్పుడు మనం చక్కగా ఈ వాటర్ అన్నీ వెళ్ళే వరకు ఇలా వెయిట్ చేద్దాం. కొద్దిసేపు ఉంచుదాం అలా, వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి. ఈ ఎగ్ సంగతి చూద్దాం మళ్ళీ లోపల. ఆ ఎగ్లో ఉండే పచ్చిదనం అంతా పోయే వరకు వేయించుకోవాలి మంచిగా. కొద్దిగా ఫ్రై అయితే బాగుంటుంది తినేటప్పుడు. మన రైస్ ఎక్కడి వరకు వచ్చాయో చూద్దామా. రైస్ కూల్ అయిపోయింది. మన రైస్ ఇలా కూల్ అవుతుంది, కూల్ అయిపోయింది ఆల్రెడీ. ఇలా పట్టుకొని చూస్తే ఇలా మెత్తగా తగలాలన్నమాట, అప్పుడు చక్కగా అయినట్టు. ఇప్పుడు మనం దాన్ని తీసుకెళ్ళి రైస్లో వేసేద్దాం. రైస్లో వేసేద్దాం అన్న. మన వెజిటేబుల్స్ ఇక్కడ వరకు వచ్చాయి కదా, వెజిటేబుల్స్లో ఈ రైస్ వేసేస్తున్నాను. నీట్గా వేసేస్తాను. మన ఎగ్స్ అయితే మంచిగా వేగిపోయాయి. రైస్ మొత్తం ఇందులో వేసాం కదా, ఇందులో వేయాల్సినవన్నీ వేసి కలుపుదాము. ఫస్ట్ ఇందులో వేయాల్సినవి ఏంటి, ఎగ్స్ అయితే ఆపేసాను. ఇంకా ముందు కొద్దిగా సాల్ట్ అన్నిట్లో కొంచెం కొంచెం వేసాము, రైస్లో ఇందులో ఎగ్స్లో వేసాము కాబట్టి కొద్దిగా వేస్తున్నా. టేస్ట్ చూసి మళ్ళీ వేసుకోవచ్చు పైనుంచి, ఒకేసారి వేస్తేనే ప్రాబ్లం.
తర్వాత పెప్పర్ పౌడర్, గట్టి గట్టిగా తిప్పేసేయకూడదు, మన రైస్ విరిగిపోకూడదు కదా. ఇంకా అస్సలు మూత పెట్టాల్సిన పని లేదు, మనం చక్కగా ఇలాగే ఇప్పుడు ఇందులో మనం వెనిగరు, సోయా సాసు, మన షిజువా చట్నీ అన్నీ వేసేద్దాం. ఇప్పుడు మనము ఇందులో కొద్దిగా సోయా సాస్ వేద్దాం, అంతే. కొద్దిగా వెనిగర్, అంతే. ఇంకా మనం కొద్దిగా సిజ్వాన్ చట్నీ ఉంది కదా, అది కొద్దిగా వేద్దాం. ఇంకా ఇంకా మనం మంచిగా మిక్సీ చేద్దాం, అయిపోతుంది. స్టిర్ చేస్తూనే ఉండాలండి, అంటే గట్టి గట్టిగా తిప్పేయకుండా మెల్లగా చేస్తూ ఉండాలి. ఫ్రైడ్ రైస్కి మంచిగా ఫ్రై అవ్వాలి రైసు.
మనం సోయా సాస్ వేసాం కదా, అందువల్ల మన కలర్ మారింది. షిజ్వాన్ చట్నీ వేసాం. బాగా అన్నీ కలిసే వరకు కలుపుకుంటూ మనం మంచిగా కలుపుకుంటూ ఉంటే, ఒక్కసారి ఉప్పు మాత్రం టేస్ట్ చేయండి. సరిపోతే ఓకే, సరిపోకపోతే కొద్దిగా చల్లుకోండి ఈ టైంలోనే. మన ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది అనమాట. ఎగ్స్ కలపడం ఒక్కటే పెండింగ్ ఉంది. సో ఇంతవరకు మొత్తం అయిపోయింది అనమాట. టేస్ట్ చూసేసాను, ఉప్పు కారాలు పర్ఫెక్ట్ అనమాట. కొంచెం తగ్గితే ఉప్పు కూడా వేసేసాను. సో ఇంకా మన ఎగ్స్ ఏవైతే మనం రెడీ చేసుకున్నామో అవి ఇట్లా, ఇందులో ఆల్రెడీ మనం సాల్ట్ పెప్పర్ వేసేసి చేసాం కాబట్టి ఇదేం చప్పగా ఏం ఉండదు. అంటే అయ్యో దీనికి ఆ ఫ్లేవర్స్ అన్నీ అంటలేదు అని అనుకోవడానికి లేదనమాట. సో పర్ఫెక్ట్గా చక్కగా బటర్లో వేయించాము, ఉప్పు వేసాము, పెప్పర్ పౌడర్ వేసాము, ఎగ్స్కి తగ్గ పెప్పర్స్ వేసాము. సో ఎవరి దగ్గరైనా షిజ్వాన్ సాస్ అలాంటివి లేకపోతే ఏం ప్రాబ్లం లేదు, కొంచెం కారం వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. మన ఇష్టం అండి, ఏదైనా మన ఇష్టం, మన టేస్ట్ ప్రకారం మన దగ్గర ఉండే ఇంగ్రీడియంట్స్తో చేసుకుంటాం. ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే ఎక్కువ వెజిటేబుల్స్ వేయక్కర్లేదు, ఎక్కువ ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటేనే ఎగ్స్ కనిపించాలి కదా, అసలు ఎగ్స్ మొత్తం. చికెన్ ఫ్రైడ్ రైస్ అంటే చికెనే ఉండాలి. వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ అంటే హాఫ్ రైస్ ఉంటే హాఫ్ వెజిటేబుల్స్ ఉండాలి, అలా ఉండాలన్నమాట. సో మన egg fried rice ready. Last and ఫైనల్గా ఏం చేయాలి మనము, దీనిలో కొత్తిమీర వేసేసుకోవాలి. ఫైనల్ టచ్ అదే అనమాట. సో ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను అనమాట. ఆపేసాను. మంచిగా మన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే గర్మా గరం ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ. బౌల్లోకి తీసేసుకుందామా? మంచిగా మన ఎగ్ ఫ్రైడ్ రైస్ అంతా చక్కగా బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు ఎంత బాగా అయిందో మన ఎగ్ ఫ్రైడ్ రైస్. బౌల్లోకి వేస్తున్నాను. అసలు ఎంత పొడి పొడిగా వచ్చిందో చక్కగా.
ఇదన్నమాట. మంచిగా మళ్ళీ ఒకసారి కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకుందాం మళ్ళీ ఒకసారి. అదిరిపోయింది అసలు మన ఎగ్ ఫ్రైడ్ రైస్, సూపర్. ఇప్పుడు ఒకసారి ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పేస్తాను. చూస్తుంటేనే నోరూరుతుంది. అద్భుతం. నేను ఎప్పుడు చేసేదానికన్నా మీకు చూపించాలని మనసు పెట్టి చేశాను కదా, అందుకో ఏమో మామూలుగా లేదు టేస్ట్ నిజంగా. ఆ ఎగ్లో బటర్ ఫ్లేవరు, రైస్లో వెజిటేబుల్స్ అన్నీ మనం సాసెస్ కలిపాము కదా, ఆ ఫ్లేవర్స్. మనం బయట కొనుక్కుంటే ఇంత మంచి టేస్ట్ అసలు రాదు అనుకుంటాం, కానీ సూపర్ సూపర్. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చూసారా ఎంత పొడి పొడిగా చక్కగా వచ్చిందంటే, మన వెజిటేబుల్స్ అన్నీ చక్కగా ఉడికిపోయాయి, ఫ్రై అయ్యాయి. ఎగ్స్ మళ్ళీ బటర్లో ఫ్రై చేసాము, పెప్పర్ వేసాము, అసలు అన్ని సాసులు, కొద్దిగా వినిగరు, కొద్దిగా సోయా సాసు, కొద్దిగా షిజ్వాన్ చట్నీ, ఇవన్నీ కలిపితే అద్భుతమైన టేస్ట్ అనమాట. ఎగ్ ఫ్రైడ్ రైస్ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు లొట్టలేసుకుంటూ తినేస్తారు. అసలు అద్భుతంగా ఉంటుందండి. ఎనీ టైం, ఏ టైంలో అయినా చేసుకొని తినే డిష్ ఇది. ఈవినింగ్ స్నాక్స్లా తినొచ్చు, నైట్ డిన్నర్కి తీసుకోవచ్చు, మధ్యలో ఎవరైనా గెస్ట్లు వస్తే ఫటాఫటా చేసి చేయొచ్చు. రైస్ కనుక మన దగ్గర రెడీగా ఉంటుంది కదా ఎప్పుడు, ఆ రైస్తో కూడా చేసేయచ్చు. ఫటాఫటా మన ఎగ్స్ కొట్టేసేసి వెజిటేబుల్స్ వేసేసి ఆ రైస్ వేసేస్తే ఎంత మంచి డిష్ రెడీ అయిపోతుంది కదా. సో మీరు కూడా ఇంట్లో ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.